ప్రతి ఒక్కరూ బస్ స్టాండ్కి వచ్చినప్పుడు బస్సు ముందుగానే వస్తుంది అనుకుంటారు. కానీ ఆ బస్సు లేట్గా అవుతూనే ఉంటుంది. లేట్ అయినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎప్పుడు వస్తుందా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూనే ఉంటారు. ఆ బస్సు ఇంకా రాలేదనగానే బస్ స్టాండ్లో అటు తిరుగుతూనే ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. కానీ ఎప్పుడు వస్తుందా బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఒకవేళ బస్సు వచ్చిందనుకో, సీట్ కోసము కర్చీఫ్ ఉంటే కర్చీఫ్, బ్యాగ్ ఉంటే బ్యాగ్ వేస్తారు. బస్సులో జనాలు తక్కువ ఉన్నప్పుడు ఏం వేయరు, డైరెక్ట్ వెళ్ళిపోతారు. అదే జనాలు ఎక్కువ ఉన్నప్పుడు సీట్ కోసం వెంపలాడతారు. రాగానే బస్సు రాగానే ఎక్కువ జనాలు ఉన్నప్పుడు ఏం చేస్తారంటే తొందరపడి ఆడవేళ కర్చీఫ్ బ్యాగు వేయాలని ఆలోచిస్తారు. ఎందుకు లేట్ అవుతూనే ఉంది. నాకు చాలా ఎప్పుడు వస్తుందా అని చూస్తూనే ఉన్నా, కానీ ఇంకా రాలేదు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.